సంవత్సరంలో మా నాయకుడు జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారికి నారా చంద్రబాబు నాయుడు గారు ఇన్ఛార్జి ప్రకటించారు. ఆ రోజు నుంచి కారంపూడి నుంచి ర్యాలీ జరిగింది. ర్యాలీ కారంపూడి నుంచి మాచర్ల వచ్చేసరికి తొమ్మిది గంటలు పట్టింది. ఆ ర్యాలీని చూసిన రోజే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారికి గుండెల్లో గుబులు పుట్టుకుంది, నేను ఓడిపోతాను భయం పుట్టుకుంది. ఆ ర్యాలీని చూసి భయపడ్డాడు. అప్పుడు నుంచి ఇదే సమస్యలు, ఎప్పుడు మా బ్రహ్మారెడ్డి గారు వచ్చినా కానీ ఏదో ఒక గొడవలు, ఏదో ఒక కేసులు. మరి వెంకటరామరెడ్డి గారు అయితే ఇంకా ఎగతాళిగా పెయిడ్ ఆర్టిస్ట్ అని ఎగతాళి చేసేవాడు. రెండు సార్లు ఓడిపోయినాడు, రెండు సార్లు ఓడిపోయినాడు అని పదే పదే అన్నాడు. రెండు సార్లు ఓడిపోయిన మా బ్రహ్మారెడ్డి గారు మాచర్ల వస్తే రోడ్లు పట్టలేదురా నాయన, మీరు నాలుగు సార్లు గెలిచిన వాటిలో పోతే ఇరవై మంది ఉంటలే మీకు, అది జ్ఞాపకం ఉంచుకోండి. మా బ్రహ్మారెడ్డి గారి కోసం ఐదు మండలాల ప్రజలు దేనికైనా సిద్ధంగా ఉన్నారు. మీరు అధికారం అడ్డం పెట్టుకొని మన నాలుగో తారీఖున బోటి మీద కార్యక్రమం జరుపుకున్నాం మేము, బాబు సూరిటీ భవిష్యత్ గ్యారంటీ. అక్కడ మరి అన్ని కులాల వర్గాల కమ్యూనిటీలు ఉన్నారు, వారు ఎవరు అబ్జెక్షన్ పెట్టలేదు. మేము వెళ్ళి డోర్ టు డోర్ తిరుగుతుంటే ఇష్టం ఉన్న వాళ్ళు తీసుకున్నారు, ఇష్టం లేని వాళ్ళు తీసుకోలేదు. ఎక్కడన్నా అది పద్ధతి. నిన్న ఇరవై ఆరో వార్డులో కూడా కార్యక్రమం జరిపాము. ముస్లిమ్స్ లేరా ఇరవై ఆరో వార్డులో? ఇలా ఇరవై ఎనిమిదో వార్డులో జరుపుతుంటే నువ్వు ఎమ్మెల్యే ఎమ్మెల్యే తమ్ముడు అని చెప్పేసి మస్తాను నువ్వు ఎట్నో రెచ్చిపోయి నీ ఇష్టానుసారంగా చేస్తాను. గుర్తుపెట్టుకో, నువ్వు మురళి గారిని, గురవారెడ్డి గారిని, కేశవరెడ్డి గారిని, నా కొడకళ్ళని కూడా మాట జారావు. నువ్వు ఇళ్ళకు వచ్చి కొడతానన్నావు కాదు, ఇళ్ళకు రాలేరు, మీరు ఇల్లు చాలా దూరం ఉండే. గంగులు టీ కొట్టుకాడు ఉంటాడు కేశవరెడ్డి గారు. బోటు మీద నెహ్రూ నగర్ ఫస్ట్ లైన్లో నెహ్రూ నగర్ ఎదురుగా టీ కొట్టుకాడు ఉంటాడు, కోర్టు ఎదురుగా పార్టీ ఆఫీస్ కాడు ఉంటాడు. ఎవడన్నా దమ్మున్నోళ్ళు, ఎవరన్నా మీలో మొగోడు అన్నోడు కేశవరెడ్డిని టచ్ చేసి చూడండి. కేశవరెడ్డిని టచ్ చేసినా బ్రహ్మారెడ్డిని టచ్ చేసినట్టే మీరు ఓడిపోయే ముందు మీకు ఇది ఆరిపోయే దీపానికి ఎలుగని చెప్పేసి మీ ఇష్టానుసారంగా చేస్తున్నారు. ఇప్పుడు నేను ప్రత్యేకంగా మిమ్మల్ని కూడా మాట్లాడుతున్నా, మీడియా వాళ్ళని, విలేకరులను కూడా, మీరు ఒక్కళ్ళైనా సరే ఎమ్మెల్యే గారిని ఎందుకు ప్రశ్నించరు? నాలుగు సార్లు నేను గెలిచాను, మీరు మొత్తం కలిసి వచ్చినా నా ఇంటికి కూడా పీకలేరని పార్క్ సెంటర్లో ఎన్నోసార్లు నువ్వు ఎంతో గొప్పగా మాట్లాడినావు. అదే గొప్పతనం నువ్వు నిలబెట్టుకో. నీ దమ్ముంటే, నీ శాతనైతే, నీ సేవ ఉంటే ఐదోసారి కూడా గెలిచి చూడు. అసలు రాజకీయాల్లో మేము నిలబడినా కూడా నిలబడము. నీకు ఓడిపోతాను భయంతో నువ్వు అనుచరులు పెట్టుకొని ఆ మస్తాను వాళ్ళు పిల్లగాడు ఎమ్మెల్యే ఉండని అంటుండు. రేపు ఓడిపోయినాక మస్తాను వాళ్ళ పరిస్థితి ఏంది? మాటలు ఎందుకు జారటం? మేము అనగలం, కానీ మా నాయకుడు మాకు నేర్పిన సంస్కారం మాకు అడ్డు వస్తుంది. ఎవరినైనా మాట జారొద్దు, ఎవరన్నా వచ్చి కలుస్తానంటే కూడా మా నాయకుడు ఆనందపడటం కాదు, మిమ్మల్ని ఇబ్బంది పెడతారు, వద్దు, కోడొచ్చిందాక ఆగండి అని చెబుతున్నారు. అటువంటి గొప్ప నాయకుడు దొరకడు. ప్రతి ఒక్కళ్ళు కూడా బ్రహ్మారెడ్డి గారిని గెలుపు కోసం ఎదురు చూస్తున్నారు. రామకృష్ణారెడ్డి గారు ఇవన్నీ నువ్వు మానుకోవాలని నీకు ఎప్పుడో మైనస్ పడ్డది, ఇంకా నీకు చెడు పేరు తెచ్చుకొని ఇంకా నీకు చివరికి ఆడవాళ్ళు కూడా ఓ వాటిలో పోయి డోర్ టు డోర్ తిరిగితే ప్రత్యేకంగా స్పందనిస్తున్నారు. ఎంతో అనుభవంతో మరి బ్రహ్మారెడ్డి గారు మండలాల్లో తిరుగుతున్నారు. మరి పోలీసులు మీరు గడప గడప కార్యక్రమం పెట్టారు. మీరు మేమేమన్నా అడ్డుకున్నామా? తెలుగుదేశం వార్డులలో మీరు తిరగలేదా? అన్ని కాంగ్రెస్ వైఎస్ఆర్సీపీ వార్డులేనా? ముప్పై ఒక వార్డులు అయ్యానా? మీరు ఏ వార్డులో గెలిచారా కౌన్సిలర్లు? మిమ్మల్ని ఒకటి అడుగుతున్నా, మీరు ఎమానేషన్గా మీరు డిక్లేర్ చేసుకొని ఏదో జనం ఓట్లతో గెలిచినట్టు మీరు భీకరాలు జరుగుతున్నారు. అదే ఎలక్షన్లు జరిగితే మీకు అధికారం ఉండగానే పన్నెండు సీట్లు కూడా రాపోయాయి. అది జ్ఞాపకం ఉంచుకోండి. రేపు మేము మా బ్రహ్మారెడ్డి అన్న గెలిచేది ఖాయం, రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావడం ఖాయం. అయినా మేము జరగబోయే మళ్ళీ వచ్చే మున్సిపాలిటీకి మేము మీలాగా ఎనామేషన్ చేయం. ఎలక్షన్లోకి వెళ్తాం, పోటీ చేస్తాం, ప్రజల ఆదరణ పొందుతాం, గెలుస్తాము, ప్రజల మేలు చేస్తాం. మీలాగా వార్డులలో పార్టీలకు అతీతంగా మేము పనిచేస్తాం. వైఎస్ఆర్ పార్టీలో ఉన్న ఏ పార్టీ వాళ్ళైనా కానీ మేము వార్డులలో పార్టీలకు అనుకూలంగా ఉండి అతీతంగా చేస్తాం. బ్రహ్మారెడ్డి అన్నగారి పోరాటంలో మేము ఎంతవరకైనా కానీ కొనసాగుతాం. మీరు సంసిద్ధం అంటున్నారు, మేము సిద్ధమే రానాయన అంటున్నాం. మేము తెలుగుదేశం నాయకులు మేము సిద్ధంగానే ఉన్నాం. మరి రా, మరి నువ్వు ఎప్పుడైనా నీ ఇష్టం, ఎన్నికలు ఎప్పుడు వస్తాయని మేము కూడా ఎదురు చూస్తున్నాము. నువ్వు కేశవరెడ్డి గారిని నువ్వు తిడుతున్నావు మస్తాను, నువ్వు కేశవరెడ్డి గారిని ఒక మాట అనాలంటే నీకు ఎంత ధైర్యం ఉండాలో నువ్వు ఆలోచించుకో. పక్కన రామకృష్ణారెడ్డి ఉన్నాడు అంటాం కాదు, రేపు ఓడిపోయిన తర్వాత మాట్లాడితే అప్పుడు మగతనం బయటపడుద్ది. ఇవాళే ఉంది, ఆడవాళ్ళు కూడా మాట్లాడుతున్నారు, అధికారంలో ఉంది కాబట్టి ఆడవాళ్ళు కూడా మాట్లాడుతున్నారు. రేపు బ్రహ్మారెడ్డి గారు ఐదు మండలాల్లో మండలానికి ఐదు వేలు చొప్పున ఇరవై ఐదు వేల ఓట్ల మెజార్టీతో మేము బ్రహ్మారెడ్డి గారిని ఘనంగా గెలిపిస్తామని చెప్పేసి మేము సభాముఖంగా చెప్పుకుంటూ నేను సెలవు తీసుకుంటాను.
బానిసత్వం చేస్తున్నారు. దుర్మార్గాలు చేసేదంతా వైసీపీ వాళ్ళు, ఎమ్మెల్యే, ముఖ్యమంత్రి. ఈ తిట్లు తినేది మొత్తం పోలీసులు. ఇవాళ ప్రతి వాళ్ళు కూడా పోలీసులు తిడతారు. పోలీసు వారు కూడా ఆలోచించి ఇంకుంది పది రోజులు ఆయనకు అధికారం, పది రోజుల తర్వాత నోటిఫికేషన్ అయితే ఆయన ఆపద్ధర్మ ముఖ్యమంత్రి. అప్పుడు మీరు ఇబ్బంది పడతారు. కనుక పోలీసు వారు న్యాయంగా చేయండి, ధర్మంగా చేయండి. ఏవో మా మీద తప్పుంటే మాకు మా మీద కేసులు పెట్టండి. ఏదో ఎమ్మెల్యే చెప్పిండని, ఎమ్మెల్యే తమ్ముడు చెప్పిండని, పైనుంచి ఫోన్లు వచ్చిందని ఇవి పోలీసు వారికి తగదు. కనుక విచక్షణ విచక్షణ జ్ఞానం కలిగి మీరు మీ డ్యూటీలు చేయమని మేము తెలుగుదేశం పార్టీ తరఫున విజ్ఞప్తి చేస్తాను. ఈ పది రోజుల తర్వాత ఎటు తిరిగి ఆయనకు అధికారం ఉండదు. కనుక ఇప్పుడే ఏదో ఇటువంటి గొడవలు పెట్టి మా మీద కొంతమంది మీద కేసులు పెట్టించి రౌడీ షీట్లు ఓపెన్ చేసి రేపు ఎలక్షన్కి మమ్మల్ని దూరం పెట్టడానికి ఒక ఎత్తుగడతో చేస్తున్నారు. రామకృష్ణారెడ్డి గారు, ఒళ్ళు దగ్గర పెట్టుకొని మేము ప్రవర్తించండి. ఇవాళ ఇవాళ ఏదో మాకు అధికారం ఉందని పొంగితే కాదు, రేపు అధికారం పోయిన తర్వాత నీ స్థితి ఏందో, నీ తమ్ముడి స్థితి ఏందో మీరు ఆలోచించుకొని జాగ్రత్తగా ఈ పది రోజులైనా నడుచుకోమని మీకు నేను విజ్ఞప్తి చేస్తాను.